అందరికీ నమస్కారం. ఈరోజు దళిత ప్రవచనములో భాగంగా తెలంగాణ తొలి దళిత కవి మరియు మాదిగ మహాయోగిగా పేరుగాంచిన దున్న ఇద్దాసు గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. మడుగు సింగారం మత్స్యానికే ఎరుక, కడల కడల తిరిగే కప్పకేమి ఎరుక, వర్ష ఋతువు వనసింగారం కోకిలకు ఎరుక, కంపగూటిలో ఉండే కాకికేమి ఎరుక, బాట సింగారం అశ్వానికే ఎరుక, గరిక చుట్టూ తిరిగే గాడిదకేమి ఎరుక. అంటే వీరబ్రహ్మం గారి వలె పామరులకు అర్థమయ్యే విధంగా తెలంగాణ వ్యావహారిక భాషలో మార్మిక తత్వాలు, వేదాంత కీర్తనలను ఇద్దాసు గారు రచించారు. పశువుల కాపువాడు పల్లెలో జీవించి తరిగిపోని జ్ఞానతత్వ మొసగి దళిత యోగి అయ్యే దున్న ఇద్దాసుండు దండి పాటలొసగి ధరణయందు అని సామల కిరణ్ అభివర్ణించారు. ఆంధ్రదేశస్థుడైనటువంటి నందనార్ స్వామి, వీరబ్రహ్మంగారి శిష్యులు కక్కయ్య, ఆదోని లక్ష్మమ్మ, చింతపల్లి ఇద్దాసులు కులం కన్నా గుణం గొప్పదని చాటి చెప్పారు. దున్న ఇద్దాసు తెలంగాణ తొలి దళిత కవి. ఇద్దాసు తన జీవితాన్ని రెబల్ గా, వర్గవాదిగా కాకుండా సమన్వయవాదిగా తనను తాను మలుచుకోవటం అతని సమదృష్టికి నిదర్శనం. బిరుదు రామరాజు గారు ఈయనను మాదిగ మహాయోగిగా సంబోధించారు. మానవునిలోని అహంకారాన్ని, ఇతర కల్మషాలను రూపుమాపేందుకు తత్వ మార్గాన్ని, సంకీర్తన రీతిని ఎంచుకొన్న వాళ్లలో దున్న ఇద్దాసు ఒకరు. తన కీర్తనల్లో, తత్వాల్లో ప్రధానంగా కనిపించేది అట్టడుగు ప్రజల ఆవేదన, వర్ణ వర్గ వ్యవస్థపై నిరసన, లోతైన వేదాంత రహస్యాలని అలవోకగా సరళమైన భాషలో సుబోధకంగా ప్రజలకు వివరించారు. ఒక పక్క సంసారం, మరో పక్క వృత్తి చేసుకుంటూ రాజయోగ సాధన చేశారు అని చరిత్ర మనకు చెబుతుంది. తత్వకారుల ముఖ్య ఉద్దేశ్యం సంసారంలోనే ఉంటూ దాని నుండి ఒక మెట్టు ఎదిగి నివృత్తి సాధించటం అనేది దున్న ఇద్దాసు జీవనంలో మనకు కనబడుతుంది. పద్దెనిమిది వందల పదకొండు సంవత్సరంలో నల్గొండ జిల్లా పెద్దవూర మండలం చింతపల్లి గ్రామంలో దున్న రామయ్య, ఎల్లమ్మ దంపతులకు దున్న ఇద్దాసు జన్మించారు. ఈయన బాల్యంలో అందరిలాగే పెరిగారు. చిన్నతనంలో పశువులు కాయటం, నాగలి దున్నడం, చెప్పులు కుట్టడం వంటి పనులు చేసేవారు. ఒకనాడు తన ఇంటి దారి నుంచి ప్రతిదినం ముగ్గురు సాధువులు పోతుంటే గమనించి వారిని అనుసరించాడు. ఆ సాధువులు ఇతని భక్తికి మెచ్చి తత్వసారాన్ని బోధించారు. నల్గొండ ప్రాంతంలో ప్రసిద్ధులైన పూదోట జంగం బసవయ్య గారు దున్న ఇద్దాసుకు లింగధారణ చేయించి పంచాక్షరిని ఉపదేశించారు. ఆ తర్వాత కాలంలో ఈ పంచాక్షరి జపంతో యోగ సాధన, విచారణ మార్గం ద్వారా జ్ఞాన సాధన చేసి తన భావాలకు అక్షర రూపం ఇచ్చి తత్వ కవిగా మారారు. గొప్ప ఆధ్యాత్మికవేత్తగా అనేక మహిమలు ప్రదర్శించారు. తత్వ కీర్తనలు మార్మిక భాషలో రచించి దున్న ఇద్దాసుగా మారిపోయారు. అలాగే పూజల ద్వారా, ఉపదేశాల ద్వారా కులాలకు అతీతంగా ఇద్దాసుకు ఎందరో శిష్యులయ్యారు. దున్న ఇద్దాసు ఈ మార్గంలోకి వచ్చే నాటికి కుల వివక్ష కోరలు చాస్తున్నది. ఇద్దాసు అందరికీ పూజనీయుడు కావడం కొందరు జీర్ణించుకోలేకపోయారు. దళిత కులస్తుడైన ఇద్దాసుకు బోధనాధికారం లేదని కస్సుబుస్సుమన్నారు. దానికి ఇద్దాసు వారికి వేదాంత పరిభాషలోనే సమాధానం చెప్పారు. మీరయ్యవారా బ్రహ్మ మోగన్న వారయ్య గారు గజరాజుకు మారు గ్రామ సోకరిబుట్టి గ్రామ శుద్ధి చేసి గజము నేనటి ఏటి దానికి మారు మాటాడ తెలియని వారు దానంతవారు మీరయ్యవారా కామధేనువు మారు కడగోవు జన్మించి మూతి వంచుకొని బూరి భక్షించేటి దానితో మారు మాటాడ తెలియని వారు దానంత వారు మీరయ్యవారా. ఇద్దాసు గొప్పతనం ఇక్కడే బయటపడుతుంది. కులం విషయంలో సంఘర్షణ విధానం కాకుండా ఇంతకు ముందు చెప్పినట్లుగానే సమన్వయం సాధించే ప్రయత్నం చేశారు. వీరు చెప్పినటువంటి తత్వాలలో ఆరు ముఖ్యాంశాలను గురించి తెలుసుకుందాం. దున్న ఇద్దాసు రాసిన తత్వాల్లో కొన్ని మనస అనే పదంతో సాగుతుంది. మనస నేనింత చెప్పినా వినవే, నీలోన కలిగిన కపటమే ప్రొద్దిటిని విడవే. అలాగే ఓ మాయ మనస వినవే చెప్పెదా, తామసం దుర్గుణములనెల్ల విడువవే విడువవే గురువను కలువవే. ఇందులో మనస అనే పదంలో తనకి తాను చెప్పుకున్నట్లుగా, మనిషి యొక్క మనసుకు చెప్పినట్లుగా, అలాగే తన దగ్గరకు ఎవరైనా వస్తే వాళ్ళ మనసుకు అతను సంబోధిస్తూ చెప్పినట్లుగా తత్వాలు చెప్పారు. రెండవ అంశం దున్న ఇద్దాసు గురించి చెప్పుకోవాలంటే వారు ఆచరించిన అచల సిద్ధాంతం గురించి చెప్పుకోవాలి. అచలము అంటే కదలనిది, స్థిరంగా ఉండేది. అచల సిద్ధాంతం గురించి రకరకాల వ్యాఖ్యలు వివరణలు ఉన్నప్పటికీ అవేవీ ప్రజాదరణ పొందలేదు. ఎందుకంటే అవి చాలా క్లిష్టంగా ఉండటం కారణం కావచ్చు. అచల సిద్ధాంతంలోని ముఖ్యమైన మూల అంశం బ్రహ్మం. బ్రహ్మం అనేది అచలం, అంటే ఎప్పటికీ మారదు, కదలదు. ఈ మార్గాన్ని శివరామ దీక్షితులు అనే వ్యక్తి సృష్టించారు. ఇది పుట్టడానికి గల కారణం ఏంటంటే ఆనాటి కాలంలో ముక్తికి మోక్షానికి సంబంధించి బ్రాహ్మణుల ఆధిపత్య భావజాలంలో ఆచార వ్యవహారాలు, ప్రాణాయామం, యోగ సాధన మొదలవన్నీ చెయ్యాలి అని చెప్పేవారు. అయితే దీనిలో అవేమీ అవసరం లేదు. ఈ భావననే దున్న ఇద్దాసు ఒకానొక తత్వంలో పరిపూర్ణంగా వ్యక్తం చేశారు. బ్రహ్మము యాడని పలికితే పెద్దలు బొమ్మల సందున చూపెదరు, నవరంధ్రములు మూసి కీచరాది మద్రిను చూడమని పలికెదరు అది కాదు బ్రహ్మం, అమావాస్య చీకటి అంధకారమని బిందు రూపమున పున్నమి చంద్రుని రీతిగా ఉన్నడు బయలు బ్రహ్మమని పలుకు తరది కాదు, వాయు రూపము నామమే శబ్దము పట్టుబట్టితే పరబ్రహ్మమే అగుపడు, ఇదే ముద్ర సాధనం ఇదే పరిపూర్ణం వీర బ్రహ్మమునకే తెలియనట. ఇక మూడో విషయానికి వస్తే ఇద్దాసు చెప్పినటువంటి తత్వాల్లో యోగ విషయాలు, నాడులు, షట్చక్రాలు, ఎన్నో శరీర రహస్యాలు మనకు కనబడుతున్నాయి. ఒక చోట ఇలా అంటారు, ఆరు చక్రములను తిరిగి ఆరు హంసల బందు చేసి మీది చక్రము మీద తిరిగే కర్మలోనే పుట్టి పెరిగి కర్మలో సంకీర్తి నంది కర్మమనే దేవతను గట్టి బంధనము చేసి మాయను దాటరా మాయను దాటరా, ఇల్లు సంసారం అటు పిల్లలన్నదే రాజయోగము, అహము జంపి గూటిలోన దీపం వెలుగుతున్నంతలోనే దాటరా మాయను దాటరా. ఆరు పువ్వుల తోట అంటే షట్చక్రాలు. మనిషి సూక్ష్మ శరీరంలో ఆరు చక్రాలు ఉన్నాయని యోగ శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ తోట లోపల మర్మాన్ని మొత్తము కూడా నాకు తెలియజెప్పిన వారు తన గురువు పెనుగొండ బసవగురుడు అని చెప్పుకున్నారు. వీరి అన్ని తత్వాల్లో కూడా ఒక అంశాన్ని నొక్కి వక్కానించారు. అదేమిటంటే ఏదైనా అర్థం చేసుకోవలసింది ఉంటే అది మాయ అని, మాయని దాటడానికి ఉపయోగపడే పడవ తత్వం అది దాటరా మాయను దాటరా అనే మగుటంతో కొన్ని తత్వాలు రాశారు. అందులో ఒకటి చూద్దాం. కర్మలోనే పుట్టి పెరిగి కర్మలో సంకీర్తి నొంది కర్మమనే దేవతను గని బంధనము చేసి మాయను దాటరా మాయను దాటరా. అలాగే మరొకటి, ఇల్లు సంసారము ఆలు పిల్లలన్నది రాజయోగం, అహముజంపి గూటిలోన దీపం వెలుగునంతలోనే దాటరా మాయను దాటరా. ఇక ఐదవ విషయానికి వస్తే ఇద్దాసుది రాజయోగ మార్గం. సంసారం చేస్తూనే యోగ సాధన కూడా కొనసాగించి దానిలో అత్యున్నత స్థాయికి వెళ్లాలని ఆయన ప్రబోధించారు. మరచితినే మనస అలనాటి మాట అనే తత్వంలో దేవుడిని గురువుని ఎన్నటికీ మరువకూడదని హితబోధ చేశారు. పై చెప్పిన తత్వాల్లో అనేక అంశాలను పేర్కొని వాటి ప్రాముఖ్యతను ఎత్తి చూపే విధంగా వారు తత్వాలు బోధించారు. చివరగా హంస మార్గం. హంస మార్గం అంటే ఆధ్యాత్మిక పరిభాషలో ఆత్మ మార్గం అని అర్థం. హంస అహం దగ్గరి పదాలు చూడ్డానికి ఒకేలా అనిపిస్తాయి. హంస మార్గంలో వెళ్లే వారికి అహం అడ్డొస్తుంది. ఆ అహం కూడా దున్నపోతులా మదంగా తామసంగా ఉంటే హంస మార్గం సాధ్యం కాదు. ఇది కూడా దున్న శబ్దం తన ఇంటి పేరు, అంటే ఈనాటి కవుల పరిభాషలో కలం పేరు. తత్వ కవులు తమ ముద్ర ఉండేట్టుగా చూసుకుంటారు. ఇవన్నీ తత్వంలో చెప్పుకొచ్చారు. తన అహంకారం వదిలిపెట్టిన వాడే ఓంకారంగా మారిపోతాడు. ఆ కాలంలో దళితుల్లో దున్న ఇద్దాసు సాధించిన ఈ మార్గం అనితర సాధ్యం.
ఎందుకంటే ఎన్నో పల్లెలు అతనికి ఎదురేగి స్వాగతం పలికేవి. అనేక గ్రామాల్లో అధికారం చలాయించేవారు సైతం ఇద్దాసుకు పాదాక్రాంతులయ్యారు. అదొక సామాజిక విస్ఫోటనం. దున్న ఇద్దాసు రాసినటువంటి ముప్పై ఒక్క తత్వాలు, రెండు మేలుకొలుపులు, ఐదు మంగళహారతులు ప్రస్తుతం లభిస్తున్నాయి. ఒకప్పుడు మంత్రిగా పనిచేసిన పి మహేంద్రనాథ్ వీరి సాహిత్యాన్ని రక్షిస్తే, ఇటీవల కాలంలో దున్న విశ్వనాథం, వనపట్ల సుబ్బయ్య, ముచ్చర్ల దినకర్ వీరందరూ కలిసి తెలంగాణ వికాస సమితి పేరున వీటిని ప్రచురించారు. ఇద్దాసు మహాయోగి అయి నూట ఎనిమిది ఏళ్లు జీవించి పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో మహాసమాధి చెందారు. ఈయన శిష్యగణం ఎక్కువగా పాలమూరు జిల్లాలోని కల్వకుర్తి, అచ్చంపేట, నాగర్ కర్నూలు ప్రాంతాల్లో ఉన్నారు. ప్రస్తుతం ఆయన ముని మనవడు దున్న విశ్వనాథం గారు దున్న ఇద్దాసు గారి పరంపర కొనసాగిస్తున్నారు. దున్న ఇద్దాసు గారి కొడుకు దున్న మల్లయ్య, తరువాత వారి కుమారుడు దున్న బసవలింగం గారు భక్తుల కోరిక మేరకు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట తాలూకా ఉప్పునుంతల మండలంలోని అయ్యవారిపల్లెలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడే దున్న ఇద్దాసు కేంద్రంగా భక్తులకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం దున్న విశ్వనాథం అందుబాటులో ఉంటూ ఇద్దాసు గారి తత్వాలను ప్రచారం చేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ దున్న ఇద్దాసు పీఠాధిపతిగా కొనసాగుతున్నారు. ఈ విధంగా అలనాటి బ్రాహ్మణాధిక్య సమాజంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా నిలబడి నిజమైనటువంటి అందరికీ అర్థం కాని యోగ శాస్త్రాన్ని, సాంఖ్య శాస్త్రాన్ని విపులంగా ప్రజలందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో వ్యావహారిక భాషలో వివరించి చెప్పిన దున్న ఇద్దాసు గారి జీవితం మనందరికీ ఆదర్శం. జై భీమ్. మరొక దళిత కవిత కలుద్దాం.